స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తి పారవస్యంతో శరణు ఘోష మార్మోగిపోతోంది. శబరిమల ఆలయ ద్వారాలు తెరుచుకోవడంతో స్వాములంతా అయ్యప్ప దర్శనానికి తరలి వెళ్తున్నారు. తొలి రోజు 30,000 మందిని మణికంఠుడి దర్శనానికి అనుమతించింది దేవస్థానం. కేరళలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం తెరుచుకుంది. సీజనల్ యాత్ర సందర్భంగా దర్శనాలు ప్రారంభమయ్యాయి. శుక్రవారం మధ్యాహ్నం 1 గంటకు పంపా నుంచి స్వామివారి సన్నిధానం వరకు పాదయాత్రకు అనుమతిచ్చింది దేవస్థానం బోర్డు. తొలి రోజు స్వామి దర్శనానికి 30,000 మంది కాలినడకన బయలుదేరారు. వీరందరూ ఇవాళ అయ్యప్పను దర్శించుకుంటున్నారు. మరోవైపు దర్శనం కోసం ఆన్లైన్ విధానంలో టికెట్ పొందాల్సి ఉంటుంది. ఈ సీజన్లో దర్శన సమయాన్ని 18 గంటల వరకు పొడిగించారు. ఇప్పటికే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో శబరిమల చుట్టుపక్కల ప్రాంతాలు రద్దీగా మారిపోయాయి. ప్రైవేట్ ట్రావెల్స్లోనే కాకుండా ఎర్నాకుళం వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి ఎక్కువగా స్వాములు శబరిమల తరలి వస్తున్నారు. పంపా నదీ తీరాన పుణ్యస్నానాలు ఆచరించి అక్కడి నుంచి కాలినడకన బయలుదేరి వెళ్తున్నారు. ఇటు ప్రారంభంలోనే తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువగా భక్తుల తాకిడి మొదలైంది. అయ్యప్ప భక్తుల కోసం సౌత్ సెంట్రల్ రైల్వే రేపటి నుంచి డిసెంబర్ 2 వరకు 26 ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. ఇటు డిసెంబర్ చివరి వారం వరకు ఆలయ ద్వారాలు తెరిచి ఉంటాయి. తర్వాత మూసివేసి జ్యోతి దర్శనం కోసం జనవరి 2వ వారంలో ఆలయాన్ని మళ్లీ తెరవనుంది దేవస్థానం. మరోవైపు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ మంచినీరు, భోజన వసతి కల్పిస్తున్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.